నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఏకచక్రేశ్వర గోశాలలో ఈరోజు ఉన్నాము. అయితే గత 5 సంవత్సరాల నుండి కూడా యువకులు ఎవరైతే ఉన్నారో గోవులను మేము తల్లిలా భావిస్తున్నాము కాబట్టి దీంట్లో ప్రతి మంగళవారం కూడా సేవలు చేస్తున్నామని అంటున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఇంకా రానున్న రోజుల్లో వారి కార్యాచరణ ఏంది అనే విషయంపై గో సేవకులను అడిగి తెలుసుకుందాం.
ముక్కోటి దేవతలకు నిలయము, నడుస్తున్న వైద్యశాల అని పిలిచే గోమాత యొక్క సేవలో తరించడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఈ గోసేవలో మేము అందరం పాల్గొంటున్నాము.
సార్, ఇక్కడ ఏం పనులు చేస్తారు అసలు మీరు?
ఇక్కడ ఉన్నటువంటి గోశాల ద్వారా మా లక్ష్యం ఒకటే, ఇంటింటికి గోమాత, గ్రామ గ్రామాన గోశాల అనే సంకల్పంతో ఈ గోరక్ష సేవ సమితి ఇక్కడ బోధనలో కార్యకలాపాలు చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఏరియాలో గోమాతల్ని పరిరక్షించడము, గోసేవ మన గోసంతతిని విస్తృతపరచాలనే ఒక సంకల్పంతో మేము ముందుకు పోతా ఉన్నాము.
అయితే బోధన్ పట్టణంలో ఏవైతే గోవులు ఉన్నాయో కొన్ని వదిలేస్తున్నారు రోడ్లపైన, దానివల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాటికి ఇబ్బందే, మళ్ళీ ప్రజలకు కూడా ఇబ్బంది. అట్లాంటి వాటి మీద అసలు మీ గోసేవ సమితి ఏం చేస్తుంది?
ముఖ్యంగా బోధన్ పట్టణవాసులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏవైతే రోడ్ల పైన తిరుగుతున్నటువంటి గోమాతలు ఉన్నాయో అవి గోశాల కావు. గోశాలకు సంబంధించిన ప్రతి గోమాత ఇక్కడ గోశాలనే ఉండడం జరుగుతుంది. అది మామూలుగా జనాలు బయట పబ్లిక్ మాత్రం వదిలిపెట్టేసిన గోమాతలు కాబట్టి, అయినా కూడా ఆ గోమాతలకు ఏమన్నా ప్రమాదం జరిగిన సందర్భాల్లో కూడా మా గోరక్ష సేవా సమితి టీము వాటిని కాపాడి వాటికి సరైన వైద్యం అందించి వాటిని ఆరోగ్యంగా చేస్తున్నటువంటి సందర్భం ఇప్పుడు.
పూర్వీకులు ప్రతి ఇంటికి కూడా ఒక గో అనేది మెయింటైన్ చేసేవారు. అసలు గో ప్రాముఖ్యత ప్రజలలో ఎలా నింపుతున్నారు మీరు?
పూర్వీకుల నుంచి కూడా అనాదిగా గోవు ద్వారా వచ్చే పాడి ద్వారా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంది. గోమాత ద్వారా వచ్చినటువంటి ఏదైతే ఎరువులు పేడ కానీ ఏదైనా కానీ అది వాళ్ళు పొలాలకు తరలించేసి పొలాల్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడం జరిగింది. దానితో వాళ్ళకి ఎటువంటి చీడపీడలు కూడా పొలాలకి వచ్చేవి కావు. కానీ ఈ నేటి పరిస్థితుల్లో ఎప్పుడైతే గోమాతని మనం దూరం చేసుకున్నామో మన పొలాలకు కానీ లేదా మన ఒంట్లో కానీ రోగాలు రావడం స్టార్ట్ అయింది. మా లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటికి గోమాత ఉండాలి అనే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. సార్, మరొక రిక్వెస్ట్ ఏంటంటే మీ ఛానల్ ద్వారా మా గోరక్ష సేవ సమితి మన బోధన్ పరిసర ప్రాంత ముస్లిం సోదరులకు మేము తెలియనది ఏమనగా, ఈ బక్రీద్ సందర్భంగా గోమాతల్ని కానీ లేదా వ్యవసాయానికి ఉపయోగపడే నందిల్ని మాత్రం దయచేసి మీరు స్లాటర్ హౌస్కు తరలించకుండా మన యొక్క ధర్మాన్ని, మన యొక్క దీన్ని కాపాడతారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ముఖ్యంగా హిందూ సోదరులకు ఒక తెలియడం ఏమనగా, ఏదైనా అక్రమంగా గోమాతల్ని తరలిస్తే కానీ లేదా నందులు తరలిస్తే సంబంధిత ఏరియాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ సంప్రదించి పోలీసు వాళ్ళ సహకారంతో వాటిని ఆ గోమాతల్ని మన గోశాలకు తరలించి ఏర్పాటు చేస్తారని తెలియజేస్తా ఉన్నాము.
మేము తల్లిలా భావించి ప్రతిరోజు సేవ చేసుకునే గోవును దయచేసి వధించకండి అని గోసేవ సమితి వారు పబ్లిక్ వైబ్ ద్వారా ప్రజలను కోరడం జరిగింది. కెమెరామ్యాన్ లింగంతో పల్నాటి చింటూ, బోధన్ నియోజకవర్గం, నిజామాబాద్.
గోమాతను కాపాడుకుందాం, భారతీయ సంస్కృతిని కాపాడుకుందాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.